తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రక్షాళన మొదలైంది. సీఎం చంద్రబాబు ఆదేశాలకు అనుగుణంగా TTD Chairman BR Naidu అధ్యక్షతన ధర్మకర్తల మండలి ఆ దిశగా చర్యలు చేపట్టింది. సామాన్య భక్తులకు భద్రత, స్వామివారి నిధులకు భరోసా కల్పించడంతో పాటు అక్రమ కట్టడాలకు చెక్ పెట్టేందుకు సిద్ధమైంది.
వైసీపీ పాలనలో రాష్ట్రంతో పాటు పవిత్రమైన తిరుమల వెంకన్న క్షేత్రం భ్రష్టు పట్టడంతో కొత్త పాలక మండలి దిద్దుబాటు చర్యలు చేపట్టింది. శ్రీవారి దర్శనార్థం తిరుమలకు వచ్చే సామాన్య భక్తులను క్యూలైన్లలో ఇబ్బందులకు గురిచేశారన్న విమర్శలు గత తితిదే ధర్మకర్తల మండలిపై వెల్లువెత్తాయి. గ్రామీణ ప్రాంతాల్లో ఆలయాల నిర్మాణానికి నిధుల సమీకరణ కోసం ఏర్పాటు చేసిన శ్రీవాణి ట్రస్టు నిధులను తప్పుదారి పట్టించారన్న విమర్శలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఏర్పాటైన కొత్త ధర్మకర్తల మండలి తన తొలి సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకుంది. భక్తులకు భరోసా కల్పించడమే కాకుండా స్వామివారి ఆస్తులను పరిరక్షించాలని టీటీడీ పాలక మండలి నిర్ణయించింది. శ్రీవాణి ట్రస్ట్ దర్శన టికెట్ల ద్వారా వచ్చే నిధులను నేరుగా టీటీడీ ఖాతాలోనే జమ అయ్యేట్లు నిర్ణయం తీసుకున్నారు. ప్రైవేటు బ్యాంకుల్లో ఉన్న స్వామివారి నగదు, బంగారు డిపాజిట్లను ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో డిపాజిట్లు చేయాలని నిర్ణయించారు. వివిధ టూరిజం కార్పొరేషన్ ద్వారా కేటాయించే దర్శన టికెట్లలో అక్రమాలు జరుగుతున్నాయన్న అభియోగాలు రావడంతో వాటిని పూర్తిగా రద్దు చేశారు. గతంలో తిరుపతిలోని స్థానికులకు ఇచ్చే శ్రీవారి దర్శన కోటాను మళ్లీ ప్రారంభించింది. టీటీడీ పాలక మండలి నిర్ణయాన్ని స్వాగతిస్తూ తిరుపతిలోని నాలుగు కాళ్ల మండపం వద్ద సీఎం, డిప్యూటీ సీఎం చిత్రపటాలకు జనసేన నాయకులు పాలాభిషేకం చేశారు.
ఈ స్థానికులకి ఇలాంటి ఫెసిలిటీ కల్పించడం ఇంకా అదృష్టం. మాకు వీక్లీ వీక్లీ మంగళవారం అలా మాకు స్థానికులకి ఫ్రీ దర్శనాలు కల్పిస్తున్నారు. దానివల్ల మేము చాలా ఫ్రీగా వెళ్ళగలుగుతున్నాం. ఇది వరకు అయితే చాలా ఇబ్బందిగా ఉండేది. అసలు దర్శనాలకి ఇయర్లీ వన్స్ అన్నా వెళ్తామా లేదా అన్నట్టు కూడా ఉండేది. ఇప్పుడు ఆ బాధ ఏమీ లేదు.
ఇది తిరుపతి వాసులకు చాలా మంచి నిర్ణయం. ఇంతకుముందు ఉన్న దాన్ని మళ్ళా పునరుద్ధరించినారు. దీన్ని వైకాపా ప్రభుత్వంలో దీన్ని క్యాన్సిల్ చేయించేశారు. మళ్ళా దీన్ని రీటైన్ చేయడం అనేది స్థానికంగా ఉండే మనకందరికీ ఇది చాలా మంచి అవకాశం ఇది. ఎందుకంటే ప్రతిసారి మనం మిగతా భక్తుల్లాగే చాలా అవస్థలు పడి స్వామి దర్శనం చేసుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా ఈ ప్రత్యేక సదుపాయం వల్ల తిరుపతి వాళ్ళకు ఒక ఉపశమనం కలుగుతుంది.
ఐదు సంవత్సరాలుగా తిరుపతిలో ఉన్నటువంటి మాలాంటి మహిళలు, సామాన్య మహిళలు ఎవ్వరము మేము దర్శనానికి నోచుకోలేకపోయాము. మాకైతే అందని ద్రాక్షలాగానే ఉన్నింది. ఈసారి మా సంతోషం ఏంటంటే అందరూ పాలక మండలి అంతా కలిసి తీసుకున్న నిర్ణయానికి మేము స్వాగతిస్తున్నాం. చాలా సంతోషంగా ఉంది.
ఐదేళ్లుగా మాకు దర్శన భాగ్యం లేదు. ఇప్పుడు మాకు చంద్రబాబు నాయుడు వచ్చినాక నెలకు ఒకసారి మాకు దర్శనం, ఫ్రీ దర్శనం ఇచ్చినాడు కాబట్టి చాలా సంతోషంగా ఉంది.
నిబంధనలు పాటించకుండా అక్రమ నిర్మాణాలకు పాల్పడిన విశాఖ శారదాపీఠం స్థలాన్ని తిరిగి స్వాధీనం చేసుకునేలా ధర్మకర్తలి మండలి తీర్మానం చేసింది. తిరుపతి జూ పార్క్ రోడ్డులోని టూరిజం శాఖకు ఇచ్చిన దేవలోక్ ప్రాజెక్టును రద్దు చేసి స్థలాన్ని స్వాధీనం చేసుకునేందుకు ఆమోదం తెలిపింది.
గత ఐదు సంవత్సరాలండి స్థానికులకి దర్శన భాగ్యం కల్పించండి అని చెప్పి పదే పదే ప్రాధేయపడినా కూడా చెవిటోడికి శంఖం ఊదినట్లు గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించి తిరుమల శ్రీవారిని స్థానికులకి దూరం చేయడం జరిగింది. కానీ ఎన్డీఏ కూటమి ఎన్నికల సందర్భంగా మేమంతా కూడా తిరుపతి ప్రజలకు హామీ ఇచ్చాము. మేము పదే పదే చెప్పాము, అయ్యా ఎన్డీఏ కూటమి అభ్యర్థి గెలిచిన వెంటనే తిరుమల శ్రీవారి దర్శనానికి స్థానికులకి అవకాశం కల్పిస్తామని ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు తీర్మానం చేయడం నిజంగా దైవానుగ్రహంగా భావిస్తున్నాం.
తిరుపతి ప్రజలకు ఒక ఒక ఆశ, మన స్థానికులు ఈరోజు షిరిడీకో అయ్యప్ప స్వామి టెంపుల్కో ఇంకో టెంపుల్కో పోయినా స్థానికులకు ప్రియారిటీ ఇచ్చేవారు. కానీ తిరుమల తిరుపతి దేవస్థానం జరిగేది కాదు. చాలా బాధాకర విషయం. అలాంటిది స్థానిక ఆధార్ కార్డుకి శ్రీవారి దర్శన భాగ్యం కల్పించడం పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా తిరుపతి ప్రజలు మనం అందరం ఇక్కడ పుట్టి పెరిగాం కాబట్టి రాజకీయాల పాటు అతీతంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి అందరూ అభినందనలు తెలియజేస్తున్నారు.
ధర్మకర్తల మండలి తీసుకున్న నిర్ణయాలు తిరుమల పవిత్రత పునరుద్ధరణకు దోహదం చేస్తాయని స్థానికులు అభిప్రాయపడ్డారు.